సరే, మీరు అప్పుడు సంగతి వదిలిపెట్టండి. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత 2 సంవత్సరాలు ప్రజల మధ్యకి రాని KCR మళ్ళీ ఎందుకు సీఎం కావాలి? మీరు మరే పదే పదే అంటున్నారు KCR మళ్ళీ సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని. ఇది నేను కిషన్ రెడ్డి అన్న మాటే కామెంట్ మీకు రిఫర్ చేస్తున్నాను. ఇన్ని 2 సంవత్సరాల పాటు ప్రజల మధ్యకి రాని KCRని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎందుకు గెలిపించాలి? బీఆర్ఎస్ని జూబ్లీహిల్స్లో ఎందుకు గెలిపించాలి?
ఎందుకంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఇవాళ ఎవరినైనా మిస్ అవుతున్నారు అంటే, ఏ నాయకుడినైనా మిస్ అవుతున్నారు అంటే ఒకరే ఒక్కరు KCR, number 1. Number 2, ఒక్క స్పీచ్, ఏదన్నా ఒక్క స్పీచ్ రేవంత్ రెడ్డి గారిది, KCR గారి పేరు లేని స్పీచ్ రెండేళ్లలో ఒకటేదన్నా ఉంటే నాకు వినిపించండి మీరు. KCR గారు ఎక్కడున్నారు, ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది పక్కన పెడితే ఆయన చుట్టూనే ఈ రాష్ట్ర రాజకీయం పరిభ్రమిస్తోంది గత 25 ఏళ్ళుగా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న నాటి నుంచి ఈ రోజు వరకు KCR చుట్టూవే రాజకీయం తిరుగుతోంది. ఇది వాస్తవం. KCR మాట్లాడినా సంచలనమే, KCR మౌనంగా ఉన్నా సంచలనమే. అది KCR.
ఎందుకు ఇంత మౌనంగా ఎందుకు ఉండాలి?
మరి అదే ఆయన గ్రేట్నెస్.
జూబ్లీ
ఆయన మౌనంగా ఉంటే కూడా చూడండి ఆయన ప్రత్యర్థులు ఎంత దడదడలాడిపోతున్నారు.
కాదు, KTR కాలు బల్పం కట్టుకొని జూబ్లీ అంతా తిరుగుతున్నారు.
అవును,
Harish Rao almost back and ఆయనకున్న వ్యక్తిగతమైన ఈ మధ్యకాలంలో వాళ్ళ తండ్రి మరణం తర్వాత ఆయన కూడా ఏదో పని చేసేది చేస్తున్నారు. KCR అనే ఆయన అసలు జూబ్లీ సెలక్షన్ జరుగుతుందనే విషయాన్ని పట్టించుకుంటున్నారా, పట్టించుకోవట్లేదా? ఆయన ఎందుకు నోరు మెదపరు అనే ఒక పాయింట్ వస్తుంది.
మమ్మల్ని ప్రతి సెకండ్ దిశానిర్దేశం చేసి నడిపిస్తున్నది మా నాయకుడే. ఆల్రెడీ ఓ మీటింగ్ పెట్టారు, మా అందరినీ పిలిచి ఎవరెవరైతే అక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నాం అందరినీ పిలిచారు. ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ఎలా ఎండగట్టాలి, ప్రజల్ని ఏం మనం ఇవ్వాల్సిన సందేశం ఏంటి, మాకు ఎప్పటికప్పుడు రోజు నేను ప్రతిరోజు మాట్లాడుతున్న ప్రతి మాట వెనుక నా ఒక్కరిదే కాదు, మా నాయకులందరూ మాట్లాడే ప్రతి మాట వెనుక ఉన్నది KCRే కదా. KCR గారే కదా మమ్మల్ని నడిపించేది. మాకు ఏం చెప్పాలి ప్రజలకి, మనం ఏం చేశాము, ఈ ప్రభుత్వం ఎట్లా వ్యవస్థను కుప్పకూల్చింది, రాష్ట్రాన్ని ఎట్లా సర్వనాశనం చేసింది, ఇవన్నీ కూడా అల్టిమేట్గా KCR గారి సూచనల మేరకే జరుగుతున్నాయి తప్ప ఇంకోటి కానీ కాదు.